దిన్నె సీకే దిన్నె భూముల విషయంలో యథాస్థితి. సింగిల్ జడ్జి ఉత్తర్వులను సవరించిన ధర్మాసనం. సజ్జల కుటుంబ సభ్యులకు హైకోర్టులో ఎదురు దెబ్బ. వైఎస్ఆర్ కడప జిల్లా సీకే దిన్నె గ్రామం పరిధిలో అరవై మూడు పాయింట్ డెబ్బై రెండు ఎకరాల అటవీ అసైన్డ్ జలవనరుల శాఖకు చెందిన భూములు ఆక్రమణ విషయంలో వైకాపా నేత సజ్జల రామకృష్ణారెడ్డి కుటుంబ సభ్యులకు హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. ఆ భూములను ఇప్పటికే స్వాధీనం చేసుకున్న చేసుకున్నామని బోర్డులు సైతం ఏర్పాటు చేశామని ప్రభుత్వం చెబుతున్న నేపథ్యంలో యథాస్థితి పాటించాలని ధర్మాసనం తేల్చి చెప్పిందనమాట. అధికారులు పంచనామా నిర్వహించి అరవై మూడు పాయింట్ డెబ్బై రెండు ఎకరాల స్వాధీనం చేసుకున్నారని గుర్తు చేసింది. ఆ భూములను స్వాధీనం చేసుకుంటూ ఈ ఏడాది మే ఇరవై ఒకటిన కడప జిల్లా కలెక్టర్ ఇచ్చిన ఉత్తర్వులపై స్టే విధించడంతో పాటు స్వాధీనానికి ముందున్న యథాస్థితి పాటించాలంటూ హైకోర్టు సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పుల ఉత్తర్వులను ధర్మాసనం పాక్షికంగా సవరించింది. సింగిల్ జడ్జి వద్ద ఈ నెల ముప్పయో తేదీన వాద్యంపై విచారణ ఉందని గుర్తు చేస్తూ అందులో కౌంటర్ వేయాలని చెప్పేసి అధికారులను ఆదేశించింది. హైకోర్టు న్యాయమూర్తులు justice M Kiranmayi, justice T C D శేఖర్తో కూడిన ధర్మాసనం ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చింది. సీకే దిన్నె గ్రామం పరిధిలో అటవీ భూముల ఆక్రమణ నేపథ్యంలో అరవై మూడు పాయింట్ డెబ్బై రెండు ఎకరాల స్వాధీనానికి వైఎస్ఆర్ కడప జిల్లా కలెక్టర్ ఈ నెల ఇరవై ఒకటిన ఇచ్చిన ప్రొడ్యూసింగ్ ప్రొసీడింగ్స్ను సవాల్ చేస్తూ వైకాపా నేత సజ్జల రామకృష్ణారెడ్డి సోదరుడైన దివాకర్ రెడ్డి కుమారుడు సందీప్ రెడ్డి, ఆయన భార్య భగీరథి, మరో సోదరుడు జనార్దన్ రెడ్డి, ఆయన భార్య విజయకుమారి, అల్లుడు వై సత్య సందీప్ రెడ్డిలు హైకోర్టులో వాద్యం వేశారు. తమకు చెందిన రెండు వందల ఎకరాల భూముల విషయంలో అధికారుల జోక్యాన్ని నిలువరించాలని కోరారు. ఈ వాద్యంపై ఇటీవల విచారణ జరిపిన high court single judge collector ఉత్తర్వులపై stay ఇచ్చారు. కలెక్టర్ ఉత్తర్వులు ఇచ్చే నాటికే ఆ భూములు స్వాధీనం చేసుకోవడానికి ముందున్న స్థితిని పాటించాలని కూడా చెప్పారన్నమాట. అయితే స్వాధీనం చేసుకుని బోర్డు నోటీసు బోర్డులు ఏర్పాటు చేశారన్నమాట. ఈ ఉత్తర్వులపై రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కడప కలెక్టర్ అప్పీల్ దాఖలు చేశారు. ఇక్కడ నిన్న జరిగిన విచారణలో ప్రభుత్వం తరపున ఏజీ దొమ్మలపాటి శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ పిటిషన్లు అరవై మూడు పాయింట్ డెబ్బై మూడు ఎకరాల అటవీ ఇరిగేషన్ అసైన్డ్ భూములు ఆక్రమించారని, ఆ భూములు తమకు సంబంధించినవని ఆవేదనకు అంటే అనేందుకు ఆధారాలు అయితే చూపలేదు. విచారణకు అవకాశం ఇచ్చి అన్ని అవసరాలను కూడా పరిగణలోకి తీసుకున్నాకే వాటి స్వాధీనాన్ని కలెక్టర్ ఉత్తర్వులు అయితే ఇచ్చారు. పంచనామా నిర్వహించి స్వాధీనం చేసుకుని నోటీసు బోర్డులు అయితే సైతం ఏర్పాటు చేశారు. ఆ విషయాలను పరిగణలోకి తీసుకోకుండా సింగిల్ జడ్జి భూముల స్వాధీనానికి ముందున్న స్థితి పాటించాలని చెప్పేసి ఉత్తర్వులు ఇచ్చిందని చెప్పేసి అన్నారు. సో ఈ విధంగా మొత్తం మీద ఎలాగైతేనో కోర్టుకి వెళ్ళినప్పుడు కూడా ఉపయోగం అయితే లేదు. మొత్తం మీద ప్రభుత్వం ఆక్రమించిన భూమిని ఎలాగైతేనో మనకి వారి కుటుంబం నుంచి సజ్జల రామకృష్ణ గారి కుటుంబం నుంచి అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.